ఇవాళ మనం చెప్పుకోబోయే విషయం ఏంటంటే, ఇంతసేపు బోధ విన్నాం, మనమున్నాం, రైట్, కానీ ఓకే, బోధ విన్నాము. మన నిజ జీవితానికి ఈ బోధకు సంబంధం ఎలా ఉండాలి అనే దానికి. అంటే మన ఇంట్లో ఆరోగ్యం బాగాలేదు, పరిస్థితులు బాగాలేవు, అంటే ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉంది, ఆరోగ్యంగా ఇబ్బంది ఉంది, పిల్లలు చదువులు, ఇవన్నీ ఎందుకు ఇట్లా ఇబ్బందులు అవుతున్నాయి, దీనిని ఎట్లా అధిగమించాలి, బోధకు దీనికి రెండు సమన్వయం ఎట్లా ఎట్లా చేసుకుంటే మనం ఇది వస్తుంది. అంటే లక్ష్మీదేవి కూడా మన ఇంటికి మనం ఎంత కష్టపడితే కూడా చాలామందికి డబ్బు రావట్లేదు, అంటే దానికి సరిపోయినంత రావట్లేదు, కష్టం పడుతున్నారు. కానీ ఎందుకు రావట్లేదు అంటే అంటే నీ మనస్సులో నిర్మలత్వం లేకపోవడం వల్ల ఆ లక్ష్మి నీ దగ్గరికి రావట్లేదు. మనోనిర్మలత్వం ఉంటేనే లక్ష్మి నీ దగ్గరికి వస్తుందని, నీలోని వాసనలు పోతేనే, అరిషడ్ వర్గాలు తొలగిపోతేనే లక్ష్మి నీ దగ్గరికి వస్తుందని. నీ సమస్యలు తొలగాలంటే ఇవి ఇవి పోతేనే కానీ మన లోపల లేదు. కాబట్టి అవి పోయే తొలగించుకునే మార్గం ఏంటి అంటే, గురుబోధలో మనం సాధన చతుష్టయ సంపత్తి ఏదైతే చెప్పుకున్నామో, నిత్యానిత్య వస్తు వివేకం, అంటే ఏది ఉండేది, ఏది నశించేది, మనము దేనిపైపు మన దృష్టి ఉంది, మనం ఎక్కడ మరల్చుకోవాలి. ఇక్కడ అంటే ఏదో కింద మీద పడి కష్టపడేది కాదు, జస్ట్ లోపల ఉండే లోపల ఆలోచన చేసే విధానమే. బయట పరిస్థితులు అన్నీ ఒకటే, బయట మనం ఏం చేస్తున్నామో ఇప్పుడు కూడా అదే చేస్తాం, కానీ మన లోపల ఉండే ఈ స్థితిని మాత్రం మనం మార్చుకుంటే ఇవన్నీ సక్రమంగా ఇదవుతాయి అని చెప్పేసి. కాబట్టి అంతర్ముఖంగా మనం ఏ విధంగా ఉన్నామనేది నిత్యానిత్య వస్తు వివేకం ద్వారా మన లోపల ఏది శాశ్వతము ఏది అశాశ్వతం అంటే, ఇప్పుడు ఉన్న ప్రపంచం మొత్తం అశాశ్వతము. మనం మొత్తం ప్రపంచం గురించి ఆలోచన చేస్తున్నాం, నాకు ఇట్లా ఉంది, నాకు ఇట్లా ఉంది, నేను ఎట్లా కావాలని చెప్పేసి. కాబట్టి ప్రపంచ విషయాన్ని పక్కకు పెట్టి, అంటే మీరు వ్యవహారం చేయడం తప్పంటలేము, ఇక్కడ వ్యవహారం చేసే చేయాల్సిందే, అంతర్ముఖంగా ప్రపంచ విషయాన్ని ఉంచుకోవద్దు. జీవితం సస్య మంచిగా నడవాలంటే అంతర్ముఖంగా ప్రపంచాన్ని పెట్టుకోవద్దు. నెక్స్ట్ ఇహమూత్రాది ఫలభోగ విరాగం. అంటే అక్కడ ఏం చెప్తున్నాము అంటే, ఇక్కడ ప్రపంచంలో ఉండే సుఖాలన్నీ ఇంద్రియాల ద్వారా ఏదైతే పొందుతున్నామో అది శాశ్వతము కాదు నాయన అని చెప్పి. ఈరోజు ఉంటుంది, రేపు ఉంటుంది, ఎల్లుండి ఉంటుంది, వయసు ఎన్ని రోజులు ఉండదు. కానీ ఏదైనా ఒక సుఖం రెండు నిమిషాలు అనిపిస్తుంది, మళ్ళీ ఆ తర్వాత ఇంకో దాన్ని పోల్చుకున్నప్పుడు అది సుఖం కాదనిపిస్తుంది, బాధ. అంటే దానికి లిమిటేషన్ లేదన్నట్టు. ఏ సుఖమైనా పిల్లలు కలగకముందు పిల్లలు కలిగిందంటే ఒక సంతోషం, పిల్లలు కలిగినాక వాడు ఏడుస్తే ఒక కష్టం, వాడు ఎట్లా ఉన్నా మనం ఆలోచన చేసే విధానాన్ని బట్టి కష్టం. కాబట్టి ఈ దాంట్లో జరిగేటివి అన్నీ కూడా జరుగుతుంటాయి. మనం ప్రతిదీ ఏది కూడా పిల్లల్ని పట్టించుకోవద్దని కాదు, అన్ని రకాల మనం చేస్తూ అంతర్ముఖంగా నువ్వు ఎలా ఉన్నావు అనే దానికి. దాని తర్వాత శమాధి షట్క సంపత్తి, ఈ ఆరు మనం ఏ విధంగా ఉంటున్నాము, ఏ విధంగా చేసుకుంటున్నాము దాన్ని బట్టి మనకు అంటే ఇంకా నెక్స్ట్ ఏం వస్తుంది, ముముక్షత్వం. ముముక్షత్వం అనే ఎవరికి అసలు బంధం ఉన్నోనికైతే కదా ముముక్షత్వం. మనం గురు పాదం పట్టిన తర్వాత, గురు సేవలో ఉన్న తర్వాత మళ్ళీ ఇంకా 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 కూడా ఎవరికైనా బంధాలు ఉన్నామని ఉన్నదా? ఉంటే ఇంక ఎప్పటికీ ఏడ్చినట్టే ఉంటుంది. ఇంకా ఇంతకంటే పెద్ద గురువు ఇంకా మనకు దొరుకుతాడు అని లేదు, ఇంకా మళ్ళీ వస్తాడు అనేది ఎక్కడ ఉండదు. కాబట్టి అంటే గురువు చెప్పిన మాటని విశ్వాసం అని కాకుండా మనకు మనము కూడా దాన్ని అంటే ఏమన్నా శ్రవణము, మననము, నిధిధ్యాసనం. గురు దగ్గర శ్రవణం చేసినాం, మననం అంటే ఏంది? దాన్ని శోధించడం, విచారణ చేయడం. ఎక్కడెక్కడ ఏ శాస్త్రాల్లో చెప్పారు, ఎక్కడ చెప్పారు, ఇంకెక్కడ చెప్పారు, ఏ దాంట్లో పురాణాల్లో ఉన్నది, ఏ దాంట్లో ఉన్నది, మనకి ఇది కరెక్టా కాదా అని నిశ్చయం చేసుకోవడమే మననం. ఆ నిశ్చయం చేసుకున్న దాన్ని ప్రాక్టికల్ పరచుకోవడమే నిధిధ్యాస, అనుభూతికి రావడం. అంటే ఇది ఇది రాకపోతే మనం ఎన్ని రోజులు విన్నా ఎన్ని రోజులు చేసినా మనకు ఏమిటి ఉండదు. కాబట్టి ఎవరో చెప్పిండ్రు ఏదో చేసిండ్రు అనేది కాదు, నీకు నీకు నిశ్చయం చేసుకోవడమే ముఖ్యము. గురువు దారి చూపడం వరకే, బాట నడిచేది నువ్వే. గురువుకు అల్కగా ఉంటుంది, శిష్యుడికి అల్క కావాలని లేదు. గురువుకే ఎన్నో సంవత్సరాలు పట్టింటుంది, కానీ శిష్యుడికి అదే క్షణంలో కూడా కావచ్చు. అదే రామకృష్ణ పరమహంసకు తోతాపురి వచ్చి దీక్ష ఇస్తే ఆయనకు నలభై సంవత్సరాలు పట్టింది ఆ స్థితి రావడానికి. ఈయనకు క్షణంలో మూడు రోజులు సమాధి స్థితిలోకి పోయిండు. అంటే ఈయన స్థితి వేరుగా ఉంది, ఈయన కర్మ వేరుగా ఉంది. ప్రతి ఒక్కరి కర్మ వేరు వేరు. భర్త, భార్య, బిడ్డ ఎవ్వరికి ఒకలాగా ఉండదు కర్మ, ఎవరిది వాళ్ళదే. కాబట్టి ఎవరి కర్మను బట్టి వాళ్ళ దారి నడవాల్సిందే. నడవడం అనేది లేకుండా గమ్యం అనేది లేదు. అంటే ఇక్కడనే మనం ఆలోచన చేసుకోవాలి. ఇప్పుడు మనము స్వప్నం నుంచి మేల్కలోకి వచ్చినప్పుడు స్వప్నము నిజం కాదు అంటున్నాం. ఈ ప్రపంచం నుంచి మేల్క కానడం ఏంటి చెప్పండమ్మా? ఈ ప్రపంచం నుంచి మళ్ళీ మేల్క అంటే ఇప్పుడు ఒక మేల్క అయిపోయింది, ఇంకో మేల్క అంటే ఏంటి? ఈ జీవుడి నుంచి ఆత్మతత్వంలోకి పోవడమే మేల్క. ఆత్మతత్వంలో నీవు అనుభవానికి వస్తేనే ఇది కళ్ళ అని అంటావు. ఈ ప్రపంచము ఇదంతా కూడా మన ఈ సృష్టి అంతా కూడా కళ్ళ అని ఎప్పుడు తెలుస్తుంది? ఆత్మతత్వంలో స్థిరమైతేనే. అంటే ఆత్మతత్వంలో స్థిరం కాకుండానే నేను అయ్యింది అనేది ఎక్కడా కూడా ఎవరికీ లేదు. ఇంతకుముందు వచ్చిన ఋషులు మహాత్ములు ఎంతమంది చెప్పినా కూడా ఈ దాటాల్సిందే. ఇది దాటడానికి మనం ఏం ప్రయత్నం చేస్తున్నాము, ఏం చేస్తున్నాము, దీన్ని ఎట్లా దాటాలనేది మనం ముఖ్యం. ఈ ప్రపంచ విషయాలన్నీ కూడా నువ్వు ఏం చేసినా చేయకున్నా నడుస్తూ పోతుంది. ఇది నడుస్తూ పోతుంది, కానీ నిన్ను ఇబ్బందులకు గురి చేస్తుంది. ఎందుకు గురి చేస్తుంది? నీ లోపలున్న భావాలు, వాసనలు, నీ లోపలున్న ఇవి నిన్ను అంటే పోల్చుకోవడం ఫస్ట్. ఇంకోని పోల్చుకోవడం వల్ల నాకు ఇట్లా లేకపోయింది.
మనశ్శాంతి మనశ్శాంతి ఎప్పుడు వస్తుంది? పోలిక లేకుంటే మనశ్శాంతి వస్తుంది. పోలిక ఉంది అనుకో ఎప్పటికీ రాదు. భార్య ఒక ఒక విధంగా దొరికింది, ఇంకా దొరికి బా ఇంకా హీరోయిన్ని చూసి నేను భార్య నాకు ఇది సరిపోలే అంటే అవుతుందా? అంటే పోలిక అనేది ఎక్కడ కూడా జీవితంలో ఉండదు. ఇప్పుడు మంచి కొడుకు పుట్టిండు, కానీ ఇంకోనికి రాజు పుట్టిండు అంటే మనకు రాజు పుట్టాలని మన కర్మను బట్టి వాళ్ళు కూడా ఎంచుకునే వస్తున్నారు. మన పిల్లలు కూడా మనను మనం తల్లిదండ్రులమైనామంటే మన కర్మను బట్టి వాళ్ళు కర్మను బట్టి మనకి ఇక్కడ పోలిక దొరుకుతుంది అనే వచ్చిండ్రు. అయినా కూడా పండితపుత్రులు కూడా పరమశుంఠలు అవుతున్నారంటే మనం ఏం చేస్తాం? ఇక మన ధర్మం ఏంటి? తల్లిదండ్రిగా వాళ్ళని పోషించడం, చదువు చెప్పియడం, మంచి మార్గాలు చెప్తాం. అవతల వాడు వింటాడా వినడా అనేది ఇంకా మనం ఏం చేయలేం. మన ప్రయత్నం మనం చేస్తాం. కానీ అతని గురి పిల్లల గురించి, మీ గురించి, మీ భర్త గురించి, అందరి గురించి ఆలోచించి మిమ్ములను మీరు దూరం చేసుకుంటున్నారు. ఫస్ట్ మనం గట్టిగా ఉంటేనే ఇంకొకరికి సాయం చేయగలం. ఇంట్లో ఒక తల్లి బాగుంటే అన్నీ చేసి పెడుతుంది. ఆమె తినకున్నా అందరు తింటే ఎంత సంతోషిస్తుందో. అంటే ఆమెకు జ్ఞానం ఉంటే ఆ ఇల్లు మొత్తం ఇది అని. కాబట్టి ఎందుకు చెప్తున్నారు అది వెనకటి నుంచి కూడా పెద్దలు ఎందుకు చెప్పారంటే ఆమె జ్ఞానం చిన్నప్పటి నుంచి పంచి అది నాయన ఇది నాయన ఇది నాయన అని ఎవరికి కూడా అంత టైం దొరకదు. తల్లికి దొరికినంత టైం పిల్లలకు చెప్పడానికి వేరే వాళ్ళకి దొరకదు. అడుగులు వేయక ముందు నుంచి కేక పెట్టినప్పటి నుంచి మళ్ళీ అతను ఉన్నంత వరకు, తల్లి ఉన్నంత వరకు ఏదో ఒకటి చెప్తూనే ఉంటుంది. మా అమ్మ ఆమెకే శాత కాదు. ఇప్పుడు నేను బయటికి వస్తే తిన్నావా నాన్న తిన్నావా అంటది. అరే నేను తినకుండా వస్తానా అంటే కూడా లే ఆమె తిన్నావా అని అడిగితేనే తిన్నా అంటేనే అలా అంటే ఆ తల్లి ప్రేమ అనేది అలా ఉంటుంది. కాబట్టి మనమందరం కూడా తల్లి ప్రేమను ఎలా ఇస్తున్నామో అలాగే మీ మిత్రులకు, మీ పక్క వాళ్లకు అందరికీ తల్లి ప్రేమను పంచి ఆ గురు గురుపర గురుకృపకు పాత్రులవుతూ మీరు కూడా మున్ముందు పది మందికి దారి చూపే వాళ్ళు అవుతారని ఆశిస్తున్నాం. కానీ మనమే వస్తేమి మనమే పోతేమి ఎప్పటికీ ఇది అనేది కాదు. ఫస్ట్ మనం కడతీరాలి. అంటే మనము గమ్యము చేరితే, మనం బాట నడిస్తేనే ఇంకోరు దాన్ని వింటారు. మనం బాట నడవకుండా మనం ఎవరికైనా న్యాయం అది ఇట్లా ఇది ఇట్లా నువ్వు ఇట్లా ఉండు నాయన ఇట్లా ఉండు నాయన అంటే ఎవ్వడు వినడానికి ఉండదు. మన చెవులకు కూడా ఇక చెవు దాకా కూడా పోదు, వాడు బయటనే దులుపుకొని పోతుంటాడు. కాబట్టి మన భావనలు, మన కథ ఇవన్నీ బయటికి ఎవరికి కనిపించేటివి కావు. మీరు ఏదో అంటే మనం ఇది ఇట్లా అట్లా అని అనుకోవడానికి వీల్లేదు. ఎవరిది వాళ్ళకే ఇది. అంటే నేను మీరు తక్కువ ఉన్నారు లేకపోతే నేను ఎక్కువ ఉన్నాను కాదు, ఇక్కడ నేను కూడా బాటసారినే.
నేను కూడా గమ్యం పొందిన నేను కాదు. గమ్యం పొందితే మళ్ళీ నేను చెప్పడానికి కూడా ఉంటుందో ఉండదో. ఎందుకు అంటే ఆ స్థితి అలాంటిది. గమ్యం పొందిన స్థితి ఎందుకంటే ఒక డైరెక్టర్ ఉన్నాడు, సినిమాను మొత్తం మన మైండ్లో రీడ్ చేసుకున్న తర్వాత ఆయన మొత్తం డైరెక్ట్ చేస్తాడు. చేసిన తర్వాత మళ్ళీ మార్పులు చేర్పులు అంటే ఇంకా ఉండదు, ఒకసారి ఫిక్స్ అయిపోయిన తర్వాత. అలాగే పరమాత్ముడు ఏదైతే మనం డైరెక్షన్ చేసిండో ఆ స్థితి మనము దానికంటే కింద ఉన్నాం కాబట్టి కోరుకుంటున్నాం, పక్క వాళ్ళు మంచిగా ఉండాలి, వీళ్ళు మంచిగా ఉండాలి, వీళ్ళకి చెప్తే బాగుంటుంది, ఇంకోరికి చెప్తే బాగుంటుంది, వాళ్ళు కూడా బాగుంటే బాగుంటుంది. కానీ మీరు ఆ స్థితికి పోయిన తర్వాత ఇంకేం చెప్పేది ఉండదు. ఎందుకు ఉండదంటే మీరే ఆ డైరెక్టర్, మీరే డైరెక్టర్ కాబట్టి మీరు మళ్ళీ దాన్ని మార్చరు. మనల్ని పరమాత్ముడు ఏదో మారుస్తాడు అనేది కాదు అక్కడ. మీరే పరమాత్మ స్థితి కలిగిన తర్వాత మీరు కూడా పక్క వాళ్ళ గురించి మార్చడానికి ప్రయత్నం చేయరు, అది కరెక్టే అనుకుంటారు. ఆయన చేసింది మన కర్మను బట్టి అక్కడ డైరెక్ట్ చేశాడు, మన పాత్రను బట్టి మనకు డైరెక్ట్ చేశాడు. ఆయన చేసిండంటే ఫిక్స్, ఇక మళ్ళీ మారేది లేదని. మీరు మీరు అది తెలుసుకున్న తర్వాత మళ్ళీ మార్పుకు ప్రయత్నం అనేది ఉండదు. దీన్ని కూడా ఎందుకు చెప్తున్నాము, మీరు మళ్ళీ మళ్ళీ ఇంకోరికి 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 పక్క వాళ్ళకి తెలియాలని అంటే, స్కూల్లో టీచర్ ఉంటాడు, కింది స్కూల్లో టీచర్ ఉంటాడు. ఆయన ఏం చేస్తాడు, పిల్లలకు చెప్పడానికి ఆయన కూడా నేర్చుకొని రావాల్సి వస్తుంది. లేకపోతే క్లాస్ ఇప్పుడు పోనీ ఇంటర్మీడియట్ అనుకోండి, ఆయన చెప్పాలంటే మళ్ళీ రోజు ఆ లెసన్ ఇది చేసేసి నోట్స్ రాసుకొని బైహార్ట్ అంటే కొంచెం వరకు మళ్ళీ ప్రిపేర్ అయ్యి వచ్చి చెప్తాడు. అంటే మనం ప్రిపేర్ అవ్వడం వల్ల మనము ఉన్నత స్థితికి వెళ్తామని, వాళ్ళకి చెప్పడం వల్ల కాదు ఉన్నత స్థితి, వాళ్ళకి చెప్పే కొరకు మనము ఇంకా పై పై నేర్చుకొని పోతాం. అలాగే మనం కూడా ఇంకొకరికి తెలియజెప్పాలన్నప్పుడు మనము మన స్థితిని పెంచుకోవడానికి, మన స్థితిని పరిపూర్ణం చేసుకోవడానికి, ఆ ఎత్తుకు ఎదగడానికి, ఆ పరమాత్మ స్థితిని పొందడానికి, ఆ అనుభూతి పొందడానికి అది ప్ర ఉపయోగపడుతుందని చెప్పేసి. కాబట్టి అందరూ మేమేమో ఎప్పుడు వచ్చినా పది మందికి చెప్పండి, పది మందికి చెప్పండి అని అంటుంటే మీకు అరే ఇదేంది నాకే నేను ఇంకోరికి చెప్పాలని అక్కనే ఒక్క మాట మాట్లాడినట్టు కూర్చుంటే మాట్లాడుతూ ఉంటుంది, కానీ ఒక్క మాట మాట్లాడుతున్నట్టు అంటే అది చెప్పడం వల్ల మళ్ళీ మనం రిపేర్ అవుతామని చెప్పేసి, అంతేగాని ఎవరిని ఇబ్బంది పెట్టడానికి మేము కూడా కొత్త నేర్చుకునేదో వచ్చిన వాళ్ళం కాదు. ఉన్నది చెప్పడం అలవాటు చేసుకుంటే రాను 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 అదే పోతుంది. ఇప్పుడు ఎంత చక్కగా పాడిందమ్మా, ఆ చక్కగా పాడిన దాన్నే ఒక్కొక్క వాక్యం ఒక వాక్యం పాడి దానికి చెప్పుకుంటూ పోతే అసలు ఇంకా దానికి ఉండేంత విలువ వేరే లేదు. నాకు అవి రావు, ఏం చేయాలి, నాకు మాటలే వస్తాయి. అంటే ఒక్కరొకరికి ఒక ఇది ఉంటుంది, మనం ఎవరిని తక్కువ అని కాదు, అది ఇంకా ఉన్నతంగా అయ్యగారికి ఉన్న ఇది ఇంకా ఎవరిని నేను చూడలేను అనుకుంటా. అంటే ప్రతిదానికి ఒకటి చెప్పడం, మాకేమో ఎంతసేపు చెప్పాలనుకున్నా దాన్ని చిన్నగా అయిపోతుంది, అది దగ్గరికి వచ్చేస్తుంది, కానీ అది దూరం పోవట్లేదు, విషయం ఎంత దూరం తీసుకెళ్ళట్లేదు.
తత్వం మొత్తం
అయ్యగారు ఎప్పుడు చెప్తారు? రోజు చెప్తారు, ఎప్పుడు చెప్పినా తత్వం మొత్తం చెప్తారు. ఆయన సగం సగం చెప్పాడు, కంప్లీట్. ఆయన తత్వ ఆయన తత్వాన్ని చూసే మేము ఎప్పుడు నేర్చుకోవాలనేదే వస్తున్నాం. ఆయన తత్వ
కొంతమందికి అర్థం అవ్వాలి కదా అయ్యా, అర్థమయ్యే ప్రతి ఒక్కరికి కూడా అర్థమయ్యే విధంగా చెప్తారు.
మీకు నీకు అర్థమైందా అంతవరకే, అది ఆయన చూసుకుంటాడు. ఇంత ఇంత ఆయన ఇన్ని రోజులు చెప్తున్నాడు, మీకు ఎంత అర్థమైంది? మళ్ళీ మీరు మాట్లాడలే ఒకసారి కూడా. అరే మళ్ళీ అరే ఇప్పుడు ఇప్పుడు ఆయన తిప్పలు పడుతున్నాడు, నా శిష్యులు నా అమ్మవారి శిష్యులను కడతీర్చాలంటే నేను ఏం చేయాలని ఎంత కష్టపడుతున్నాడు. బోర్డు రాసుకొస్తాడు, ఇది రాసుకొస్తాడు, పాయింట్ టు పాయింట్ చెప్తాడు. మళ్ళీ మనం ఎప్పుడు అయ్యగారు మంచిగా చెప్తాడు అంటారు, మళ్ళీ మనం ఎప్పుడు తయారవుదాం? ఎన్ని రోజులు ఎవరి క్షణం ఎట్లుంటుందో గ్యారంటీ ఉందా మనకేమన్నా? రేపటికైనా గ్యారంటీ ఉందా? కాబట్టి ప్రయత్నం ప్రయత్నం చేస్తుంటే ఒకటి కాకపోతే ఒకటి, ఇంకోటి ఇంకోటి, ఇంకో రోజుకు మనం ఇదవుతాం. కాబట్టి మన ప్రయత్నం లేనిది ఏదీ కాదు. చెప్పడం అనేది మనకు పెరగడానికి వరకే కానీ చెప్తేనే వస్తాను అంటే దానివల్ల నీకు ఉపయోగం ఉంది అని చెప్తున్నాం మేము. అంటే పదిసార్లు చెప్పంగా చెప్పంగా నీకు కూడా ఇప్పుడు దొంగతనం చేయదురా చేయదురా అనగా నీకు కూడా ఉన్న అలవాటు కూడా అరే ఇంతమందికి చెప్తే కదా అని వద్దులే. అట్లా మన మన వాసనలు కూడా చెప్పంగా చెప్పంగా ఇంకా వద్దులే అబ్బా నేను అందరికీ చెప్తున్నా కానీ నేను కూడా ఇట్లా ఎందుకు అని చెప్పేసి మారడానికి ప్రయత్నం చేస్తాయి అవి వాసనలు కూడా. కాబట్టి మీరు ఎప్పుడు కూడా మంచి ఆలోచనలతో, అసలు ఆలోచనే లేకుంటే మంచిది. ఇంకా నన్ను అడిగితే అసలు ఆలోచనే ఉండదు. ఇట్లా ఉండాలని కోరుకుంటున్నావంటే నువ్వు కింది స్థితి ఉన్నట్టే లెక్క. ఉన్న స్థితిని అనుభవించడం అన్నిటికంటే గొప్పది. ఏ స్థితి ఉంటే ఈరోజు అన్నం ఇది ఉంది, చట్నీతో ఉంది, లేకపోతే సాంబార్ ఉంది, పప్పు ఉంది, ఏదో ఒక్కటి ఉంది, వంకాయ ఉంది, ఆ రోజు కడుపు నిండా తిను. ఈరోజు ఈ పనింది సవ్యంగా స్వీకరించు. ఏది నీ ముందర ఉందో, ఏది నీ దగ్గరికి వచ్చిందో దానితో తృప్తిగా ఉండడమే అన్నిటికంటే గొప్పది. రేపు రాదు, నిన్నటిది మళ్ళీ మనం ఇది వేసుకుని రేపు ఎందుకు రా అంటున్నామంటే రేపు ఎలా ఉంటుందన్న దానికి మనం చెప్పనికే లేదు. అసలు మనమే ఉంటామని గ్యారంటీ లేదు రేపటికి. ఉందా అమ్మ ఎవరికైనా గ్యారంటీ రేపు పొద్దునకి? మళ్ళీ అలాంటప్పుడు మనం ఈ గురుబోధను ఎప్పుడు ఇది చేసి ఆ స్థితి పొంది ఇది కావాలంటే ఎలా మళ్ళా? కాబట్టి ఆ విధమైన తీక్షణతో నాకు ఇప్పుడే వచ్చింది టైం, నేను పోతున్నా, నాకు ఇది నేర్చుకునే పోవాలి, ఇది ఇది నేను ఈ స్థితిని పొందే పోవాలనే తపన ఉంటే కానీ మనం ముందుకు వెళ్ళలేం. కాబట్టి అందరూ సావధానంగా విని ఆచరిస్తారని ఆశిస్తూ కృష్ణమూర్తి గారికి శతకోటి వందనాలు సమర్పిస్తూ ముగిస్తున్నాను. Thank you.
దయతల సద్గురు ప్రభు మహారాజ్కు జై. మరి పరమేశ్వరుడు గారు వారి యొక్క వే ఆఫ్ స్టైల్లో చాలా చక్కగా చెప్పారు. అంటే ఒక్కొక్కళ్ళ ఇంటెన్షన్ ఒక్కో విధంగా ఉంటుంది. పెర్ఫార్మెన్స్ కానీ ప్రజెంటేషన్ కానీ డిఫరెన్స్ డిఫరెన్స్ ఉంటుంది. కొంతమందికి ఇంత చెప్తే చాలు అనుకుంటారు, కొంతమందికి ఇంత చెప్తే చాలు, కొంతమందికి ఇంత చెప్తే చాలు అనుకుంటారు. ఎవరెవరి ఇష్టం. ఇంకోటి ఏంటంటే వాళ్ళ అవసరం ఇష్టం రెండు. వినేవాళ్ళ అవసరం, చెప్పేవాళ్ళ ఇష్టం. వినేవాళ్ళ అవసరం, చెప్పేవాళ్ళ ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. నాయనగారు ఒకటే చెప్పారు, నాయన నీకు ఏది చెప్పాలనిపిస్తే చెప్పన్నారు. అమ్మగారు కూడా చెప్పే దాంట్లో లోపం చేయొద్దన్నారు. చెప్పే దాంట్లో లోపం చేయొద్దు, అది ఆచరించడం వాళ్ళ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. ఇప్పుడు నా తరపు నుంచి లోపం లేకుండా ఉండే ఉన్నానని ప్రయత్నం అన్నమాట. అది ఎందుకంటే అంద అందరూ అనుకుంటారు ఇక్కడ కూర్చున్న వాళ్ళకే చెప్తున్నా అట్లా కాదనమాట. ఈ యూనివర్స్లో, ఈ ప్రపంచంలో మన వాక్యం ఎవరికి అవసరమైతే వారికి రీచ్ అవుతుంది. మన ఎక్కడో ఒక ఆయన మన మీద ఒరిస్సా అవతల నుంచి ఫోన్ చేసిండు, మీ గురువుగారు మీరు చెప్పింది నాకు మంచిగా షూట్ అయింది, నాకు మంచిగా మార్పు జరిగింది అని. మరి ఎవరికి తెలుసు ఆయనకు చేరుద్దని? ఈ వాక్యం పరమాత్మ ఇక్కడ పలికించి అక్కడికి చేర్చి ఆయన్ని మార్చిన విషయం మనకేం తెలుసు? మనకు అవసరం అది లే, మనకు తెలియదు. కానీ పరమాత్మ ఇక్కడ పలికిచ్చారు అక్కడ అవసరానికి. మరి అక్కడికి చేర్చింది కూడా ఆయనే, అక్కడికి చేర్చింది కూడా ఆయనే. ఎక్కడో ఒక చోట ఉపన్యాసం చెప్పా, నేను మర్చిపోయాను అనమాట. ఉపన్యాసం చెప్పింది ఏం చెప్పినా కూడా నేను మర్చిపోయా. ఆరు సంవత్సరాల తర్వాత నేను ఆ ఊరు వెళ్ళా. ఊరు వెళ్తే ఆయన కలిశారు, గురువుగారు ఆరు సంవత్సరాల క్రితం మీరు ఈ ఆశ్రమం కాడికి వచ్చారు, ఆ రోజు మీరు చెప్పిన ఉపన్యాసం విని నేను మారిపోయాను, మీరు అంగుళీమాలి కథ చెప్పారు, ఆ అంగుళీమాలి కథ విన్న తర్వాత నేను మారిపోయాను, నేను రిక్షా తొక్కేవాడిని నేను రిక్షా తొక్కేవాడిని ఇప్పుడు నేను అప్పుడు డ్రింకింగ్ చేసేవాడిని, నాన్ వెజ్ తినేవాడిని, మీరు చెప్పిన ఉపన్యాసం విని నేను డ్రింక్ చేయట్లేదు, నాన్ వెజ్ తింటలేదు, రోజు స్మరణ చేస్తూ ఉన్నాను, వారం వారం దేవాలయానికి వెళ్తున్నా, సత్సంగాలకు వెళ్తున్నా, సేవా కార్యక్రమాలకు వెళ్తున్నా, నేను చాలా మారిపోయా గురువుగారు అని చెప్పిండు. నాకు అసలు తెలియనే తెలీదు. అంటే ఇప్పుడు పరమేశ్వర రెడ్డి గారు ఉన్నారు, ఇప్పుడు ఒక మాట చెప్పారు, అది ఇక్కడ ఉన్న వాళ్ళకే ఉపయోగపడుద్దని కాదు, మనం యూట్యూబ్లో పెట్టినామనుకోమ్మ అది ఎవరిని తరింపచేస్తుందో అట్లా. ఇందాక ఇక్కడ స్వామి చెప్పారు. అంటే ప్రతి ఒక్క వాక్యం కూడా ఈ ఉపాధిలో నుంచి పలకటం అనేటువంటిది మన ఇష్టం కాదు, లోపల ఉన్నటువంటి ఆ గురు పరమాత్మ యొక్క ప్రేరణతో పలకబడుతుంది. నేనే కాదు, వీరే కాదు, వారే కాదు, మీరైనా కానీ ఎవరైనా కానీ వారి ప్రేరణతోటే పలకబడుతుంది. అట్లా కాబట్టి మహాత్ములు చెప్పేటువంటి ప్రతి వాక్యం కూడా మనకు ఉపయోగకరంగా ఉంటుంది. కాకపోతేనండి ఇప్పుడున్న సమయాలను బట్టి తక్కువ సమయం ఉంటుంది కాబట్టి ఎక్కువసేపు చెబితే ఎక్కువసేపు వినలేరు. మన ఈ మధ్యన ఒకళ్ళు అన్నారు, ఏంటి గురువు గారు మీరు ఒక్కోటి గంట గంట ఉపన్యాసాలు పెడుతున్నారు, షార్ట్స్ పెట్టరా అని అడుగుతున్నారు. గంట ఏమి వింటాం గురువు గారు, వన్ మినిట్ అందరూ పెడుతున్నారు, మీరు అట్లా పెట్టరా అని అడుగుతున్నారు. నాకంత టైం లేదు, ఈ గంటలు పెట్టడానికే టైం కుదరట్లా. ప్రయత్నం, గురువుగారి యొక్క అనుగ్రహం, అవకాశాన్ని బట్టి మనం ప్రయత్నం చేద్దామమ్మా. మరి పరమేశ్వర రెడ్డి గారు ఎప్పుడూ చాలా బాగా చెప్తారు. వారు మన ప్రతి కార్యక్రమానికి వచ్చి మనల్ని అందరిని కూడా సంతోషపరుస్తారు. మ ఎవరికైనా ఏదైనా సమస్య ఉన్నా కానీ, సంశయం ఉన్నా కానీ వారి యొక్క పంథాలో, వారి యొక్క జ్ఞానం, వారి యొక్క విద్య ద్వారా నివృత్తి చేసి అందరికీ కూడా మరి సుఖాన్ని కలిగించేటువంటి ప్రయత్నం చేస్తారు, ఆనందాన్ని కలిగేట్లుగా వారు ప్రయత్నం చేస్తారు. చాలా సంతోషం. వారికి పరమాత్మ అలాంటి శక్తిని ఇంకా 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 ఇచ్చి ఇంకా ఎక్కువ మందికి ఆ యొక్క శక్తి అందేట్లుగా చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. దయతల సద్గురు ప్రభు మహారాజుకు జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.